హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అత్తాపూర్లోని రాంబాగ్ కాలనీలో ఉన్న కాలా హనుమాన్ ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 161 నుండి ఒక 300 మీటర్ల దూరంలో ఉంటుంది. దాదాపుగా 400 సంవత్సరాల క్రితం గోల్కొండను పాలించిన కూలీ కుతుబ్ షా దగ్గర తానీషాలుగా ఉన్న అక్కన్న మాదన్నలు నిర్మించారు. ఇక్కడ గుట్ట మీద ఉన్న గుహలో స్వయంభూగా వెలిసిన శ్రీమన్నారాయణుడు అనంతసేనుడిగా దర్శనమిస్తున్నారు. అందుకే ఈ క్షేత్రానికి అనంతగిరి కాలా హనుమాన్ అనే పేరు వచ్చింది. ఇతర హనుమాన్ ఆలయంలో లాగా ఆంజనేయుడికి సింధూరం పూయరు. ఇక్కడి హనుమాన్ నల్లగా దర్శనమిస్తాడు. అందుకే ఈ దేవాలయానికి కాలా హనుమాన్ అనే పేరు వచ్చింది. అక్కన్న మాదన్న సోదరులు స్వయంభూగా ఈ కొండలలో వెలిసిన శ్రీమన్నారాయణుడి దర్శనం చేసుకొని గుట్ట కింద కాలా హనుమాన్ ఆలయం నిర్మించి ఆలయం ముందుగా పుష్కరిణి తవ్వించారు. ఈ ఆలయంలో గోశాల అనేది 20 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. తర్వాతి కాలంలో శ్రీకృష్ణ గో ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రస్తుతానికి ఈ ఆలయం ముందరనే ఈ ట్రస్ట్ అనేది గోవులను సంరక్షిస్తుంది. Hyderabad లో ఉంటే తప్పకుండా ఈ పురాతనమైన ఆలయాన్ని తప్పక దర్శించండి. ఈ ఆలయం ఉదయం 5:30 నుండి 11 గంటల వరకు, సాయంత్రం 5:30 నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.